మీకు తెలుసా, రాజులు మహారాజులు తమ రాణులను సుఖపెట్టడం కోసం ఏం తినేవారు? విలాసవంతమైన రాజులు ఎక్కడి నుంచి శక్తిని సమకూర్చుకునేవారు? పటియాలా మహారాజు భూపేందర్ సింగ్ కొలువులో మూడు వందల యాభై మంది మహిళలుండేవారు. వారికి ఎనభై ఎనిమిది మంది పిల్లలు. హైదరాబాద్ నిజాం మీర్ ఉస్మాన్ అలీ ఖాన్కి ఎనభై ఆరు మంది రాణులు, వారి ద్వారా వంద మంది పిల్లలున్నారు. షాజహాన్, మహమ్మద్ షా ఇంకా అలావుద్దీన్ ఖిల్జీ కూడా తమ రాసలీలలతో ప్రసిద్ధిగాంచారు. ఇంతమందితో కలిసి గడపడం కోసం రాజులు మహారాజులు ఎటువంటి చిట్కాలు ఉపయోగించేవారంటే వాటి వల్ల వయసు పెరిగినా యవ్వనం తరిగేది కాదు. నిర్ధారణగా చెప్పేదేంటంటే అటువంటి చిట్కాలు ఆయుర్వేదం ఇంకా యునానీ చికిత్సా పద్ధతుల్లో ఉన్నాయి. ఇప్పుడు మేము చెప్పబోయేది మీకు ఈ రాత్రికి ఎంతో ఉపయుక్తంగా ఉండబోతోంది. తమ పుస్తకం మహారాజాలో దివాన్ జర్మనీ దాసు బ్రిటిషు భారతంలోని ఎందరో రాజులు రాకుమారుల యొక్క వ్యక్తిగత జీవితం గురించి వివరంగా రాశారు. వారేం రాశారంటే, మహారాజా భూపేందర్ సింగ్ ఇటువంటి సంబంధాలనే ధర్మబద్ధం చేశారని. ఆయన ఎన్నో రకాల శక్తివర్ధక ఔషధాలు తీసుకునేవారు. ఆయన ప్రయత్నించే ప్రతిదీ దానివల్ల వయసు పెరుగుతున్నప్పటికీ వారి శక్తిలో ఏమాత్రం తగ్గుదల రాలేదు. రాజులు మహారాజులు తమ ఆహారంలో ప్రోటీన్ యుక్త ఆహారం తీసుకునేవారు. ఇంకా కౌంచ్ బీజ్ కూడా వారి ఆహారంలో ఉండేది. వేడిని ఉత్పన్నం చేసే ఈ పదార్థాలు శక్తిని పెంచడంలో ఎంతగానో తోడ్పడేవి. కొందరు రాజులు హర్తాల్ వర్కీని కిళ్ళీలో కలుపుకుని తినేవారు. అది ఎంతో శక్తివంతమైందిగా చెప్పబడుతుంది. యునానీ ఇంకా ఆయుర్వేదిక మందులలో ఎంతో శక్తి ఉంటుంది. భారతదేశంలో దాదాపు ఇరవై శాతం మంది పురుషులకు ఈడీ అనే సమస్య ఉంటుంది. ఇంకా చింతాజనకమైన విషయం ఏమిటంటే ఈ లెక్క పెరిగిపోతూ ఉన్నది. ఇప్పుడు చిన్న వయసులో ఉన్న పురుషులు కూడా ఈ సమస్యను ఎదుర్కొంటూ ఉన్నారు. కానీ ఈ మందు వాడకం వల్ల సమస్యకు పరిష్కారం తేలికగా లభించింది. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ప్రభావవంతమైందిగా నిరూపితమైంది. ఆధునిక భారతంలో యునానీ చికిత్సకు ఒక చరిత్ర ఉంది. భారతదేశంలో యునానీ చికిత్సా పద్ధతిని పునరుద్ధరింపచేసి ఆధునిక రూపాన్నిచ్చిన ఘనత హకీం అజ్మల్ ఖాన్కి చెందుతుంది. హకీం అజ్మల్ ఖాన్ యొక్క ప్రయత్నాలతోనే ఢిల్లీలో యునానీ చికిత్స కోసం విద్యాభ్యాసానికి టిబియా కాలేజీ స్థాపన జరిగింది. యునానీ చికిత్సలో ఎంతో శక్తి ఉంటుంది. ఈ విషయాన్ని సత్కర్తార్ ఆయుర్వేదిక కంపెనీ అర్థం చేసుకుంది. ఇంకా పాత ఢిల్లీలోని యునానీ ఎక్స్పర్ట్స్ యొక్క పర్యవేక్షణలో జామే ఇష్క్ వంటి ఫార్ములాని తయారు చేశారు. ఇటువంటిదే శక్తిని పెంచేటటువంటి ఒక అద్భుతమైన యునానీ ఔషధం జామే ఇష్క్. దీన్ని యునానీ మూలికల మిశ్రమంతో తయారు చేయడం జరిగింది. ఇందులో ఉన్నాయి హీల్ కలన్, కిష్నీజ్, గులే సుర్క్, హలీలా స్యా, అజ్నాకి ముదబ్బర్, ఖుషులాయే నకరా. ఇది తోడ్పడుతుంది కోరికను పెంచడంలో, ఎక్కువసేపు పెర్ఫామ్ చేయడం కోసం. దీనివల్ల మీకు లభించేటటువంటి ఉత్సాహం, స్టామినా మూలంగా రాజులు ఎంతో మంది రాణులను సుఖపెట్టేవారు. ఎం విటమిన్ బి సిక్స్తో పాటు జింక్, ఐరన్ మోతాదులు పెంచుతుంది. ఇందులో ఉన్న హీల్ కలన్, అందులో ఉన్న సినోలా ఇచ్ఛాశక్తిని పెంచుతుంది. సింఘారా బలహీనమైన కండరాలకు పట్టునిచ్చి ఈడీ ఇంకా పీఈ వంటి సమస్యలలో తోడ్పడుతుంది. గులేసుర్క్ మస్తిష్కంలో డోపమిన్ని రిలీజ్ చేసి మూడు కలిగించడం ఇంకా టెస్టోస్టెరాన్ పెంచడంలో తోడ్పడుతుంది. ఇందులో లభించేటటువంటి గోఖరూసే వంధ్యత్వం, ఆ భాగాల్లో బలహీనత వంటి సమస్యల నుంచి ఉపశమనం లభించగలదు. దానికి సంబంధించిన అంగాల వరకు సరైన విధంగా బ్లడ్ చేరుకునే విధంగా ఇందులో సింఘారా కూడా వేయడం జరిగింది. అదే సమయంలో అజ్నాకి ముదబ్బర్ వాటి ఉత్పత్తికి సంబంధించిన సమస్యల నుంచి విముక్తి కలిగిస్తుంది. ఖుష్లాయ్ నకరా ప్రదర్శన సమయంలో కలిగేటటువంటి నొప్పి, కోరికలేమి, త్వరగా అలసిపోవడం వంటి సమస్యల నుంచి విముక్తి కలిగిస్తుంది. హలీలా షా దీన్ని యునానీ చికిత్సలో అత్యుత్తమమైందిగా చెప్పడం జరుగుతుంది. జామ్-ఎ-ఇష్క్ బలహీనతను తొలగించి వారి ఉత్సాహాన్ని, శక్తిని రెట్టింపు చేస్తుంది. దీంతో మీరు వయసు పెరుగుతున్నప్పటికీ మీ శక్తిని నిరాఘాటంగా పొందొచ్చు. యునానీ ఔషధం తయారు చేసే ఆయుర్వేదిక వైద్యులు యునానీ ఔషధాన్ని ప్రతి ఇంటికి చేరవేసేందుకు ఎంతో కృషి చేశారు. దాంతో ప్రజలకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మెరుగైన ప్రభావవంతమైన చికిత్స లభించేలా వారి ఈ కృషి సఫలమైంది కూడా. ఈ రోజుకి ప్రజలు యునానీ ఔషధాలను విశ్వసిస్తున్నారు. దీనికి అతి గొప్ప ఉదాహరణ లివ్ ముస్టాంగ్ ఇంకా జామ్-ఎ-ఇష్క్ వంటి ఔషధాలు. బలహీనత కోసం వీటిని మించిన ఔషధాలు లేవు. అందుకే వీటి డిమాండ్ పెరుగుతూనే ఉన్నది. ఇందులో అశ్వగంధ, శతావరి వంటి వనమూలికలు మీకు జామే ఇష్క్లో లభిస్తాయి. దీన్ని మీరు వాడడం మొదలుపెట్టినట్లయితే వయసు పెరుగుతున్నా కూడా మీలో శక్తి, ఉత్సాహం ఏమాత్రం తగ్గవు. ఎందుకంటే దీంతో శరీరంలో విటమిన్ బి సిక్స్ మోతాదు పెరుగుతుంది. దాంతో పురుషులకు సంబంధించిన ఆ సమస్యలు కోరిక, ఉత్సాహలేమికి ఉపయుక్తమైందిగా చెప్పబడింది. మా లక్ష్యం వల్ల ఒక్కటే, ఏ బలహీనత గురించైతే పురుషులు మాట్లాడడానికి కూడా సంకోచిస్తూ ఉంటారో వారికి దీనికి సంబంధించిన చికిత్స ఇంటి వద్దే లభించగలదు. దీనికోసం మీరు మాకు కాల్ చేసి మా ఎక్స్పర్ట్ సలహాతో పాటు దీన్ని తెప్పించుకోవచ్చు. ఇంకా ఎంతో సులభంగా ఈ సమస్యకు చికిత్సను చేయించుకోవచ్చు. ఈ ఔషధం సత్కర్తార్ వారి కంపెనీలో ఆయుర్వేదిక ఎక్స్పర్ట్స్ ఇంకా శాస్త్రవేత్తల పరిశోధన తర్వాత తయారు చేయబడుతుంది. వీరి వెబ్సైట్లో లభించే ప్రతి ఔషధం ఆయుష్ మంత్రిత్వ శాఖ ద్వారా సర్టిఫైడ్. ఇంకా ఇతర ఔషధాలు అంటే doctor Madhu Amrit addiction killer, doctor piles free కూడా మీరు తెప్పించుకోవచ్చు.